అలాగే భువనగిరి మార్కెట్ కమిటీ చైర్పర్సన్ కనుకుంట్ల రేఖా బాబురావు గారు వీళ్ళు మహాత్మా జ్యోతిబాపులే
Sir sir sir
రెండవ వార్డు కౌన్సిలర్ కొత్త కృష్ణ గారు వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మాజీ సర్పంచ్ దారెడ్డి మల్లారెడ్డి గారు వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మహాత్మా జ్యోతిబాపులే విగ్రహావిష్కరణ మహోత్సవం అంగరంగ వైభవంగా మీ సబ్బండ ప్రజల మధ్య స్వాగతం సుస్వాగతం.
sir sir ఇక్కడ చూడండి సార్, ఒక్కసారి సార్, ఒక్కసారి ప్లీజ్.
ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ వారి విగ్రహావిష్కరణ మహోత్సవం mrps వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ వారి చేతుల మీదుగా ఆవిష్కృతం అవుతుంది.
Anil sir, Anil sir,
మీ కరచాల దళాల మధ్య ఆవిష్కరణ స్వాగతం పలకాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఫోటో గ్యాలరీ, ఫోటో గ్యాలరీకి జై భీమ్, జై భీమ్. విగ్రహావిష్కరణ కలదాత కొండమడుగు చెన్నయ్య రోషమ్మ గారు, అలాగే కొందరు భాస్కర్ గారి విగ్రహావిష్కరణ కలదాత కొండమడుగు ఇఫ్తారి తండ్రి మైసయ్య గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం కనుల పండుగగా అంగరంగ వైభవంగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ వారి విలువైన సమయాన్ని వారు దేశ రాజకీయాల్లో విలువైన సమయంలో ఉంటూ కూడా మాకు అవకాశం ఇచ్చి ఈ రోజు ముక్తాపూర్కు చేసిన mrps వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే వివిధ కార్యక్రమాల్లో కూడా బిజీగా ఉంటూ గౌరవ ఎమ్మెల్యే గారు, నేను ముక్తాపూర్కి వస్తాను, ముక్తాపూర్ అంటే నాకు ప్రేమ అభిమానం ఎక్కువ, తప్పకుండా వస్తాను, నా సమయాన్ని కేటాయిస్తానని చెప్పి మాటిచ్చి మాట ప్రకారం చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి కుంభ కుమార్ రెడ్డికి ముక్తాపూర్ విగ్రహ ప్రతిష్టాపన కమిటీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
sir ఇక్కడ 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 తిరిగి సార్ ప్లీజ్ సార్, ఇక్కడ సార్ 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 ఇక్కడ బ్యాక్ రండి, బ్యాక్ రండి సార్ ప్లీజ్, ఒక్క నిమిషం సార్.
అలాగే ముక్తాపూర్ ఒకటో వార్డు కౌన్సిలర్ దారెడ్డి మంజుల వేణుగోపాల్ రెడ్డి గారు, రెండో వార్డు కౌన్సిలర్ కొండూరు కృష్ణ గారు, అలాగే మాజీ సర్పంచ్ దారెడ్డి మల్లారెడ్డి గారు, మురుగుడ్ల బాన్చంద్రం గారు, కొండమూరు ఎల్లమ్మ మైసయ్య గారు, మాజీ ఎంపీటీసీలు, సింగిల్ విండో చైర్మన్లు, మాజీ డైరెక్టర్లు, చెన్నకేశవ స్వామి ప్రస్తుతం చైర్మన్ సన్నా నరసింహ యాదవ్ గారు కూడా వేదిక మీద వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను.
అయ్యో అయ్యో సార్, ఫోటో విగ్రహాలు ఆఫీసలేం సార్. Krishna sir, Krishna sir ఇక్కడ ఉండమని సార్, ఇక్కడ ఉండమని చెప్పండి ప్లీజ్ సార్. మీరు అక్కడనే ఉండండి, విగ్రహాలు ఆఫీసలేం సార్ ప్లీజ్. ఒక్క సార్ సార్ అలా అలా ఎల్లసామన ఎల్లసామన సార్ ఇక్కడ తీసుకోండి. అనిల్ సార్ మీరు ఇక్కడనే ఉండండి, మీరు ఇక్కడ ఉండండి
ప్రతి ఒక్కరూ ఈ ఆవిష్కరణ మహోత్సవానికి చేసిన విద్యావంతులు, మేధావులు, మహనీయుల అభిమానులందరికీ ప్రత్యేకమైన ఆవిష్కరణ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి.
సార్. సార్ అక్కడ మీరు అక్కడనే ఉండండి సార్, మీరు అక్కడ ఉండండి, మీరు అక్కడ ఉండండి. ఒక్క ఫోటో సార్, మీరు ఇక్కడ ఉండండి సార్. సార్
ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రైట్ సార్, ఇక్కడ ఇక్కడ చూడండి సార్ ప్లీజ్.
గౌరవ ఎమ్మెల్యే కుంభమల్లి కుమారెడ్డి గారు, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేకంగా ముక్తాపూర్ సమస్త గ్రామ ప్రజల తరఫున వారికి ఎల్లవేళ ధన్యవాదాలు తెలుపుతూ సమస్తం వారికి కృతజ్ఞత తెలుపుతున్నాం. ఇప్పుడు మాజీ ఎంపీ, మాజీ జెడ్పీటీసీ, మాజీ జెడ్పీటీసీ ముక్తాపూర్ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశా కిరణం కొందరు భాస్కర్ సార్ గారి విగ్రహం ఆవిష్కరణ మహోత్సవం ప్రారంభం కాబోతుంది. ఈ ఆవిష్కరణ మహోత్సవానికి గౌరవ ఎమ్మెల్యే కుంభమల్లు కుమారెడ్డి గారి చేతుల మీదుగా కొందరు భాస్కర్ విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం జరుగుతుంది. దయచేసి కొందరు సమయం పాటించండి, కొందరు వెనుకకు జరగండి, నాయకులకు అవకాశం ఇవ్వండి. పోచంపల్లి వివిధ మండలాల నుంచి విచ్చేసిన ప్రతి ఒక్క పేరు పేరున ప్రతి ఒక్క నాయకునికి, రాజకీయ నాయకులకు, విద్యార్థులకు, మేధావులకు, విద్యావంతులకు, మహనీయుల అభిమానులకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. అలాగే పద్మశాలి ముద్దుబిడ్డలు పోచంపల్లి మండలం నుండి వివిధ గ్రామాల నుంచి చేశారు. వారికి ప్రత్యేకంగా ముక్తాపూర్ గ్రామం నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మనము చాలా ప్రశాంతమైన వాతావరణంలో ప్రేమకు ఆప్యాయతకు మారుపేరైన ముక్తాపూర్లో ఈ రోజు మనం కళల పండుగ ఆవిష్కరణ మహోత్సవం జరుపుకుంటున్నాము. వారికి ఎల్లవేళ ఆ ఆవిష్కరణ మహోత్సవానికి చేసిన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, భువనగిరి ఎమ్మెల్యే అభివృద్ధి ప్రదాత కుంభమాయ కుమారెడ్డి గారు చేతుల మీదుగా మన ముక్తాపూర్ ముద్దుబిడ్డ, పోచంపల్లి మాజీ జెడ్పీటీ, బడుగు బలహీన వర్గాల ఆశా కిరణం కొందరు భాస్కర్ సార్ గారి విగ్రహం ఆవిష్కరణ మహోత్సవం కన్నుల పండుగ మన ఊర్లో జరుగుతుంది. దానికి మనందరం సాక్షులమే, మనందరం సాక్షులమే. వారి విగ్రహావిష్కరణలో మనందరం పాల్పంచుకోవడం మనందరికీ ఒక సువర్ణ అధ్యాయం చరిత్రలో నిలిచిపోయే ఈ క్షణాలు మన ముందు జరుగుతున్నాయి కనుక ప్రతి ఒక్కరూ మాకు సహకరించిన ప్రతి ఒక్కరూ ఆర్థికంగా అలాగే వారి ఆలోచన విధానాలతో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. పోచంపల్లి మాజీ జెడ్పీటీసీ పద్మశాలి బడుగు బలహీన వర్గాల ముక్తాపూర్ ముద్దుబిడ్డ కొందరు భాస్కర్ గారి విగ్రహం ఆవిష్కరణం జరుగుతుంది. మీ చప్పట్ల ధ్వనుల మధ్య ఆవిష్కరణ మహోత్సవం జరుగుతుంది. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు, భువనగిరి ఎమ్మెల్యే కుంభమల్లి కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా మాజీ జెడ్పీటీసీ కొండల భాస్కర్ విగ్రహం ఆవిష్కరణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. వారి సేవలు ముక్తాపూర్ ఎప్పటికీ మరవదు. ఈ ముక్తాపూర్ ఉన్నంతకాలం వారి సేవలు ఎప్పటికీ గుర్తూనే ఉంటాయి. వారికి అండగా ఎప్పుడు ఈ గ్రామం ఉంటుందని తెలియజేస్తూ ఈ ఆవిష్కరణ మహోత్సవానికి చేసిన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు వారి విలువైన సమయాన్ని యాక్చువల్ గా ఈ రోజు వాళ్ళు వేరే బయటికి వెళ్ళేదంటే తప్పకుండా నేను ముక్తాపూర్ వస్తాను, గత ఇరవై ఐదు సంవత్సరాలకు కింద నేను వచ్చాను, మీ ప్రేమ మీ అభిమానానికి నేను తప్పకుండా నేను స్వీకరిస్తాను అని చెప్పి మాకు మాటిచ్చి ఇక్కడికి ఇచ్చేసిన వారి వారి సేవలకు ముక్తాపూర్ తరిస్తుందని మేము వారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, భువనగిరి ఎమ్మెల్యే గారు వివిధ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నా కానీ నేను ముక్తాపూర్కు తప్పకుండా వస్తానని వారి విలువైన సమయాన్ని ఇచ్చి మాకు సహకరించిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే పోచంపల్లి నాలుగు మూలల నుండి మహనీయులు జ్యోతిబా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాజీ జడ్పీటీసీ కొండల భాస్కర్ విగ్రహానికి చేసిన వారి అభిమానులకు, రాజకీయ నాయకులకు, విద్యావంతులకు, మేధావులకు, విద్యార్థులకు, అలాగే మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. విగ్రహ ప్రతిష్టాపన కమిటీ కన్వీనర్ కొండమడుగు రాజు, విగ్రహ ప్రతిష్టాపన కమిటీ చైర్మన్ కొండమడుగు ఎల్లాస్వామి, అలాగే స్థలదాతలు కొండమడుగు చెన్నయ్య గారు, కొండమడుగు ఇస్తారి గారికి, అలాగే వారి పాలక వర్గానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మేము ప్రత్యేక ధన్యవాదాలు.
అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు, మన ప్రియతమ నాయకుడు కుంభ మల్లికార్జున గారు ఇట్లా వేదిక ఆనందంగా జిల్లా అధ్యక్షులు mrps సీనియర్ నాయకులు సోమవారం శంకర్ ఇట్లా వేదిక మీదకి రావాలని మా ఉద్యోగ కమిటీ కన్వీనర్ పునమర్ రాజు గారు, సభాధ్యక్షులు చేస్తారు. అందరూ ఈ సభను పాటించి వినండి. మన ముక్తాపూర్ ప్రజల మహిళా తల్లులు కానీ ఇక్కడ ఉన్న ప్రజానీకము ఈనాడు ఆషామాషి విషయం కాదు. కార్మిక సంఘం అధ్యక్షులు అంకపాండి వేదిక సాధారణంగా ఇస్తున్నాము. మరి మేము ఈ కార్యక్రమంలో కొంత ఇంప్లిమెంట్ చేయడం ఏంటంటే కొంతమంది రోజుల మేము తీసుకున్నాము, వేరే వాళ్ళు ఎక్కడ ఏమి ఇబ్బంది పడకుండా ఈ ప్రోగ్రాం మనది కార్యక్రమం అన్నట్టు మీరు ఉండాలి. మా అన్నలు mrps నాయకులు వచ్చారు, ఇక్కడ సీనియర్లు, మా గ్రామ ప్రజలు వచ్చారు. అందరికీ ధన్యవాదాలు. కాబట్టి అందరూ ప్రశాంతంగా వినండి. మా కన్వీనర్ సభాధ్యక్షులు వహిస్తాడు. దీన్ని పాటించి అందరూ మీ ద్వారా ఉపాసన ఇస్తారు, వినండి.